Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. AP Politics పెద్దగా పరిచయం కలిగిన పేరు బాలినేని శ్రీనివాసరెడ్డి. పార్టీ ఆవిర్భావం నుంచి ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు ఇతర చోట్ల కూడా వైసీపీకి అన్ని తానే వ్యవహరించిన నాయకుడు అతను. ప్రస్తుతం ఆ పార్టీకి బాయ్ బాయ్ చెప్పేసి జనసేనలో ఉన్నారు. గత ఐదేళ్లలో ఆయన వైసీపీలో ఉన్నప్పుడు ఫస్ట్ హాఫ్ బాగానే ఉన్నా సెకండ్ హాఫ్ మాత్రం ఆయనకి మాత్రం కొంచెం కలిసి రాలేదు. సో అలకలు బుజ్జగింపుల పర్వంతోనే పుణ్యకాలం మొత్తం అయిపోయింది. ఇంతలో అసెంబ్లీ ఎన్నికలు ముందే బాలినేని టీడీపీలో చేరేందుకు ప్రయత్నించిన కుటుంబం నుంచి సానుకూలత లేకపోవడంతో ఆ ప్రయత్నం విఫలమైంది. సో ఇదే విషయాన్ని ఇటీవల ప్రస్తావించిన మాజీ మంత్రి తన దరిద్రం కొద్దీ అప్పట్లో టీడీపీలోకి వెళ్ళలేకపోయానని ఓపెన్ అయిపోయారు కూడా. సో ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంలపై పోరాటం మొదలెట్టిన వైసీపీ అధిష్టానం నుంచి సరైన మద్దతు లభించలేదన్న అసంతృప్తి ఉందట బాలినేనిలో. సో ఇలాంటి రకరకాల కారణాలతో ఆయన ఫ్యాన్ పార్టీని వదిలి జనసేనలోకి వెళ్ళిపోయారన్నది సన్నిహితులు చెప్పేమాట. మాస్ లీడర్గా పేరున్న బాలినేనికి జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో మంచి సంబంధాలు ఉన్నాయి. సో అందుకే ఆయనకు జనసేన ద్వారాలు సులభంగానే తెరుచుకోవడంతో పాటు రాజకీయ భవిష్యత్తుపై గట్టి భరోసాను లభించినట్టు చెప్పుకుంటున్నారు. ఎమ్మెల్సీ పదవితో పాటు ప్రభుత్వంలో కీలక బాధ్యత అప్పగిస్తారని ఆయనకు హామీ ఇచ్చినట్టు సమాచారం. సో జనసేనలోకి బాలినేని ఎంట్రీని మొదట తీవ్రంగా వ్యతిరేకించిన కొందరు టీడీపీ నాయకులు కూడా తర్వాత సైలెంట్ అవ్వక తప్పలేదు. ఒకరిద్దరు నాయకులు తప్ప జనసేన కేడర్తో పాటు పలువురు జిల్లా టీడీపీ నాయకులు కూడా బాలినేనికి టచ్లోకి వెళ్ళినట్టు సమాచారం. ఇదే సమయంలో విద్యుత్ ఒప్పందాల వివాదానికి సంబంధించి నాటి అదే శాఖ మంత్రిగా పనిచేసిన బాలినేని వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఇంకా చెప్పాలంటే వైసీపీని పూర్తిగా ఇరకాటంలో పెట్టింది ఆయన ఇచ్చిన స్టేట్మెంట్. చెవిరెడ్డి లాంటి ఆ పార్టీ ముఖ్య నేతలు కొందరు కౌంటర్ అటాక్ ఇచ్చే ప్రయత్నం చేసినా వారికి కూడా అదే స్థాయిలో సమాధానం చెప్పారు బాలినేని. అవసరమైతే చెవిరెడ్డి అమెరికా వ్యవహారాలను కూడా బయట పెడతానంటూ కూడా చేసిన కామెంట్స్ ఇంకా కాకరేపాయి ఏపీ పాలిటిక్స్లో. దీంతో అసలు విషయం ఎటు ఎటో పోయి చెవిరెడ్డి అమెరికాలో ఏం చేశారన్న పాయింట్ చుట్టూ రాజకీయం చర్చలు మొదలయ్యాయి. సో ఇక బాలినేనికి మొదటి నుంచి బ్లాక్మెయిల్ రాజకీయాలు అలవాటు అంటూ వైసీపీ నేతలు కూడా రివర్స్ అవ్వడంతో రాజకీయ చర్చ ఓ రేంజ్లో జరిగింది. అదే సమయంలో ఇన్నాళ్ళు కామ్గా ఉన్న మాజీ మంత్రి ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? కేవలం వైసీపీని ఇరకాటంలో పెట్టి రివెంజ్ తీర్చుకోవడానికేనా, లేక అంతకు మించిన వ్యవహారం ఇంకేదన్నా ఉందా అని ఆరా తీస్తున్న వాళ్లకు కొత్త విషయాలు తెలుస్తున్నాయి. సో బాలినేనికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇప్పించాలన్నది పవన్ కళ్యాణ్ ఆలోచనగా తెలుస్తుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో జనసేన నుంచి పవన్ కాక మరో ఇద్దరు మంత్రులు ఉన్నారు. కాపు కమ్మ కాంబినేషన్లో ఉన్నందున బాలినేనికి పదవి ఇప్పిస్తే రెడ్లను కూడా సంతృప్తి చెంది పరిచినట్లు అవుతుందన్నది పవన్ ఆలోచనగా చెప్పుకుంటున్నారు. అలాగే ఉమ్మడి ప్రకాశం నెల్లూరు జిల్లాలతో పాటు రాయలసీమలో బాలినేనికి ఉన్న పరిచయాలతో పార్టీని బలోపేతం చేసుకోవచ్చు అన్నది జనసేన అధ్యక్షుడి ప్లాన్గా ప్రచారం జరుగుతుంది. అది త్వరలోనే పవన్, బాలినేని, Chandrababu భేటీ ఉండవచ్చని, ఆ తర్వాత అన్ని లాంఛనంగా జరిగిపోతాయని మాట్లాడుకుంటున్నాయి ప్రకాశం జిల్లా రాజకీయ వర్గాలు. అయితే ఏపీ కేబినెట్లో ఓ మంత్రి పదవి ఖాళీ ఉండడంతో దానిని బాలినేనితో భర్తీ చేయవచ్చన్న ప్రచారం కూడా జోరుగా జరుగుతుంది. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్సీలు పోతుల సునీత, కర్రి పద్మశ్రీ, ఇంకా బల్లి కళ్యాణ్ చక్రవర్తి, జయమంగళ వెంకటరమణ రాజీనామాలు చేశారు. దీంతో శాసనమండలి చైర్మన్ మోషేస్ రాజు ఇవాళ కాకుంటే రేపైనా వాటిని ఆమోదించక తప్పదని, ఆ తర్వాత కూటమి కోటాలోకి వచ్చే ఆ సీట్లలో ఒకటి బాలినేనికి ఇస్తారనేది అంచనా. సో ఆ క్రమంలో తన పట్టు తగ్గకుండా ఉనికి చాటుకునేందుకు కూడా బాలినేనికి కాస్త ఘాటైన ప్రకటన చేయవచ్చన్నది మరో వర్గం విశ్లేషణ. కారణం ఏదైనా మాజీ మంత్రి కామెంట్స్ మాత్రం వైసీపీని ఉక్కిరి బిక్కిరి చేస్తూ డిఫెన్స్లో పడేస్తున్నాయనేది పొలిటికల్ పండిట్స్ మాట. సో బాలినేనికి మంత్రి పదవి ఇస్తే ఇవ్వడం కరెక్టా కాదా అన్న విషయం గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.